నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గ టీడీపీ పార్టీ ఎస్సీ సెల్ అధ్యక్షులు నారి శేఖర్ నేడు వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నందు ఆ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డిని పుష్పగుచ్చంతో కలిసి శాల్వాతో సత్కరించారు. అనంతరం వైఎస్ఆర్సీపీ పార్టీ కండువాలను ఆనం చేతుల మీదుగా పుచ్చుకున్నారు. అదేవిధంగా నారీ శేఖర్ ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణం, రూరల్ మరియు డక్కిలి, బాలాయపల్లి మండలాల్లోని టీడీపీ కార్యకర్తలు, ఓటర్లు ఐదు వందల మంది వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా నారీ శేఖర్, దొంతు శారదలు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరినందుకు ఆనందం వ్యక్తపరిచారు.
ఆనం రామ్ రామనారాయణ గారి నాయకత్వంలో ఈరోజు వైసీపీలో చేరడం జరిగింది. మనం కలిమిల రామప్రసాద్ రెడ్డి నాయకత్వంలో, అలాగే మన మేడం గారు దొంతు శారదమ్మ గారు, మనకు అందరూ మన నాయకత్వంలో చేరడం జరిగింది. కాబట్టి ఇదే జోష్తో, ఇదే హుషారుతో మన జగనన్న సీఎం చేసుకునే వరకు మన ఆమ్ల రామనారాయణ గారిని ఎమ్మెల్యేని చేసుకొని మనం బంపర్ మెజార్టీతో గెలిపించి జగనన్న సీఎం అయ్యేంత వరకు మనం ఇలాగే కష్టపడాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శేఖర్ అన్న ఇంతమందిని పొద్దున పది నుంచి వెయిట్ చేశారు. మీరందరూ శేఖర్ అన్న అభిమానంతో, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానంతో మీరందరూ వెయిట్ చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఆడవాళ్ళు కూడా ఇంతసేపు కాలాతీతమైన పాపం భోజనాలు తినకుండా మా కోసం వెయిట్ చేసినందుకు మీ అభిమానానికి మేము ఎప్పుడు బద్దులమై ఉంటాం. చాలా సంతోషం. మీరందరూ పది గ్రామాల నుంచి వచ్చారంటే చాలా సంతోషం. మనం అదే కసితో ఫ్యాన్ గుర్తు కోటేసి గెలిపించాలి. మనకు పెద్దలు గౌరవనీయులు ఎన్నోసార్లు ఐదు సార్లు ఎమ్మెల్యేగా పోటీ పనిచేసి, అలాగే నాలుగు సార్లు మినిస్టర్గా పనిచేసిన అనుభవకులైన పెద్దలు మనకు రావడం జరిగింది. మనం సార్కి ఇచ్చిన టైంలో మనందరినీ కలిసేదానికి కూడా చాలా తక్కువ టైం ఉంది. అయినా కానీ అందరినీ వచ్చి కలుస్తాను, అన్ని ఏరియాలు తిరుగుతాను అని చెప్పడం జరిగింది. మీరందరూ మీ ఏరియాకి మీరే పెద్ద సైనికుల్లాగా పనిచేసి వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించాలి. మేము టీడీపీలోంచి ఇక్కడికి రావడం జరిగింది. ఎన్నో కష్టాలు కష్టాలు బాధలు బాధలు అనుభవించి ఇక్కడికి రావడం జరిగింది. మా కష్టాలకి ఊరే సాక్ష్యం, ఎవరు కాదు.
ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఎన్ని కష్టాలు పడ్డామో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకు మారావమ్మా పార్టీ అని అడిగిన వాళ్ళు ఎవరూ లేరు. అన్ని బాధలు పడ్డారు. మీరు ఇంకా ఈ పార్టీలో ఉండడం వేస్ట్, మీరు చేసి మంచి పని తీసుకు మంచి పని చేశారు, మంచి నిర్ణయం తీసుకున్నారని చాలా మంది చెప్పడం జరిగింది. ఒక మహిళకి కుర్చీ కూడా తీసేసి చాలా అవమానం చేయడం జరిగింది. కూర్చున్న కుర్చీ కూడా, ప్రోటోకాల్ కుర్చీ కూడా తీసేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసో లేదో. ఆ అలాంటి కార్యక్రమాలు ఇంకా చెప్పుకుంటూ పోతే ఒక రోజు సరిపోదు. ఇన్ని అవమానాలు కూడా భరించి మేము ఉండడం జరిగింది. తర్వాత పార్టీ మారడం జరిగింది. కానీ మీరందరూ కూడా మమ్మల్ని సపోర్ట్ చేసి ఖచ్చితంగా గెలిపియాలి. దీనికి మీ అందరికి కూడా ఈ రోజు ఇక్కడికి వచ్చినందుకు చేరిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మనం ఎక్కువ మెజార్టీతో గెలిపించుకోవాలి, మంచి వాళ్ళకి చోటు ఉంటుంది అని మీరు నిరూపించాలి ఖచ్చితంగా. Thank you, thank you very much.